ప్రభువు కట్టడలు పరిపూర్ణమైనవి, అవి హృదయమునకు ఆనందము చేకూర్చును. ప్రభువు విధులు నిర్మలమైనవి, అవి కన్నులకు వెలుగునిచ్చును. 19వ కీర్తన 8వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 17వ అధ్యాయము 26వ వచనము నుండి 37వ వచనం వరకు. మనుష్య కుమారుని యొక్క రాకడ సమయంలో ఎలా ఉంటుందో యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. నోవా దినములలో ఎలా ఉండిందో మనుష్య కుమారుని రాకడ కూడా అలానే ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. ఎలా ఉండింది నోవా యొక్క జలప్రళయ సమయంలో అంటే, ఒకటి సర్వసాధారణంగా ఉంది. అంతా కూడా మామూలుగా యథావిధిగా అందరూ కూడా యేసుక్రీస్తు చెప్పినట్లుగా తినుచు, త్రాగుచు, వివాహమాడుచు, అంటే రోజువారీ కార్యక్రమాల్లో వాళ్ళు యథావిధిగానే వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. అంటే అది ఊహించడానికి కూడా, ఈ రోజు వేరేలా ఉంది అని మన ఊహకు అందడానికి కూడా ఆస్కారం లేనటువంటి రోజులాగా సాధారణమైనటువంటి రోజులా గడుస్తుంది. రెండవ అంశం, ఈ జలప్రళయం గురించి దేవుడే స్వయంగా దైవ భయం కలిగినటువంటి నీతిమంతుడైనటువంటి నోవాతో చెబుతూ ఉన్నారు. దేవుని యొక్క రాకడ గురించి ఎవరికి తెలుస్తుందంటే దైవ భయం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు మాత్రమే రక్షించబడతారు. వాళ్ళకి మాత్రమే సంసిద్ధత అనేది ఒక వరంలాగా వాళ్ళని కాపాడుతుంది. ఇది రెండవ అంశం. మూడవ అంశం ఒకంత ప్రమాదకరమైంది. ఎందుకంటే జలప్రళయం రాకముందే ఓడను సిద్ధం చేస్తున్నటువంటి నోవాను చూసి బహుశా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అతని పిచ్చివాడిలాగా వెర్రివాళ్ళ చూస్తుండొచ్చు. అలానే లోతు తన యొక్క కుటుంబం సొదొమ గొమొర్రా వాసులకి ఒక పిచ్చి కుటుంబంలా, ఒక ఎందుకు పనికిరానటువంటి ఒక విలువలకు కట్టుబడేటువంటి ఒక చేతగాని కుటుంబంలా కనిపించుండొచ్చు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుని యొక్క రాకడ గురించి చెబుతూ వినాశనం గురించి మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తూ ఉన్నా, ఈ రెండు సంఘటనల్లో కూడా రక్షించబడినటువంటి కుటుంబాలు రెండు ఉన్నాయి. అంత జలప్రళయంలో ప్రపంచంలో ఉన్న జనులందరూ చనిపోయినా నోవాకి తన కుటుంబానికి మాత్రం ఏమీ కాలేదు. అలానే సొదొమ గొమొర్రా ప్రాంతాల గురించి, వాళ్ళ యొక్క వినాశనం గురించి ఈ రోజుకి మనం చదువుకుంటున్నా, దాని నుండి సంరక్షించబడినటువంటి కుటుంబంగా లోతు యొక్క కుటుంబం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఈ రాకడ సమయం గురించి భయపడవలసిన అవసరం లేదు అని మనకు అర్థమవుతుంది.
ఇది ఏం జరగబోతుంది అనేది. ఇవన్నీ సంభవించినప్పుడు ఏం చేయాలి, ఏమి చేయగలము అంటే ఏమీ కూడా చేయలేం. పొలంలో ఉన్నవాడు తిరిగి ఇంటికి కూడా వెళ్ళలేని పరిస్థితి. లోతు భార్యను గుర్తు చేసుకోమని చెబుతూ కనీసం తల తిప్పి వెనక్కి తిరిగి చూడలేకపోయేటటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటాము అని. అలానే యేసుక్రీస్తు చెప్పే ఉదాహరణల్లో ఒకే రాత్రి ఒకే పడక మీద ఉన్నటువంటి ఇద్దరిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. అంటే పక్క పక్కనే ఉంటున్నటువంటి ఇద్దరి యొక్క తత్వాల్లో ఉన్న మార్పులు లేదా ఇద్దరు మనుషులు ఉన్నటువంటి వ్యత్యాసాలు మనకు కనిపిస్తున్నాయి. అలానే లూకా గారు ప్రతి విషయంలో కూడా ఆడవాళ్ళ యొక్క ఉదాహరణలు, ఆడవాళ్ళ యొక్క సంఘటనలను కూడా ఆయన యొక్క సువార్తలో జోడించడం మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఇద్దరు ఒకే మంచం మీద ఉంటే వాళ్ళలో ఒకరు కొనిపోబడతారని చెప్పి వెంటనే ఇద్దరు స్త్రీలు తిరగలు తిప్పుతూ ఉండగా వాళ్ళలో ఒకరు కొనిపోబడతారు, ఇంకొకరు విడిచిపెట్టబడతారు అని మనం చదువుతూ ఉన్నాం. ఆ రోజు ఇవన్నీ సంభవించినప్పుడు ఏమీ చేయలేము అని అంటే, మరి రాకడ గురించి మనం ఆ రోజు చేయలేంది ఎప్పుడు ఏం చేయగలము అంటే ఈ రోజు చేయగలం. ఆ రోజు చేయలేంది ఆ సిద్ధపాటు ఉన్న పళంగా అప్పటికప్పుడు రానిది ఆ సిద్ధపాటు ప్రతిరోజు కూడా వస్తుంది. ఎలా అర్థమవుతుంది మనకంటే, లూకా సువార్త 9వ అధ్యాయం 24వ వచనంలో చెప్పిన అదే మాటని యేసుక్రీస్తు ఇక్కడ కూడా చెబుతూ ఉన్నారు. తన ప్రాణమును కాపాడుకొన యత్నించువాడు దానిని కోల్పోవును, తన ప్రాణమును కోల్పోవువాడు దానిని కాపాడుకొనును. నన్ను అనుసరించాలనుకునేవాడు సిలువనెత్తుకుని నన్ను అనుసరించాలి అని చెప్పినప్పుడు ఇదే వచనాన్ని యేసుక్రీస్తు చెబుతూ ఉంటారు. అంటే సిలువనెత్తుకుని అనుసరించే వాళ్ళకి ఈ మాట కొత్త కాదు, ఇది వాళ్ళు ఇది వరకే విని ఉన్న మాట. అలా శిష్యరికం కోసం వాళ్ళు చేసేటువంటి ఆ సిద్ధపాటు రాకడ సమయంలో వాళ్ళకి అక్కరకు వస్తుంది, వాళ్ళకి ఇది సహాయపడుతుంది. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో ప్రతి సబ్జెక్ట్లో కూడా ఎగ్జామ్స్ వచ్చినప్పుడు అందరూ చదువుకునేవాళ్ళు. కానీ ఒక సబ్జెక్ట్లో మాత్రం ఆ సార్ గారు సర్ప్రైజ్ టెస్ట్ అని ఒకటి పెట్టేవాళ్ళు. అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందనేది ఎవరికీ తెలియదు, సార్ కూడా చెప్పలేరు. ఆయనకి ఎప్పుడు ఎగ్జామ్ పెట్టాలనిపిస్తే ఆ రోజు వచ్చి పెట్టేవాళ్ళు. ఆ రోజు ఎగ్జామ్ సరిగ్గా రాయాలి అంటే ప్రతిరోజు ఏ రోజు పోర్షన్ ఆ రోజు, ఏ రోజు లెసన్స్ ఆ రోజు చదవగలిగితేనే సర్ప్రైజ్ టెస్ట్ ఉన్నప్పుడు ఆ రోజు బాగా రాయగలుగుతాం. అదే ప్రతిరోజు ఎవరైతే లెసన్స్ చదువుకోకుండా ఉంటారో వాళ్ళకి సర్ప్రైజ్ టెస్ట్ చాలా కష్టంగా ఉండేది. ఆ రోజు ఏమన్నా చేయగలరా అంటే సార్ అనేవాళ్ళు, మీరు ఈరోజు ఈ టెస్ట్ కోసం మీరు ఇప్పుడు ఏం చేయలేరు, ఇది బాగా రాయాలి అంటే ఇంతకు ముందే మీరు చదివి ఉండాలి అని. అలానే రాకడ సమయంలో మనం ఏమీ చేయలేము అని క్రీస్తు ప్రభు చెప్పినా ఏం చేయగలం అనే దానికి సమాధానం ఈరోజు ఇప్పుడు ఇక్కడే మనం చేయగలం. ప్రతిరోజు మనం జీవించే జీవితంలో దైవత్వానికి, దేవునికి, ప్రార్థనకి, మంచితనానికి, దేవునికి దగ్గరగా జీవించటానికి వీటికి మనం సమయం కేటాయించగలిగితే, యేసుక్రీస్తు యొక్క బోధనలని మనం పాటించగలిగితే, అప్పుడు రాకడ గురించినటువంటి భయము, ఆందోళనలు ఇవేమీ కూడా మనకు అక్కర్లేదు. అలా సిద్ధపడేటువంటి కృపను, ప్రార్థనా జీవితంలో ఎదుగుదలను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. అలానే 23వ తారీఖు మనం జరుపుకోబోయే క్రీస్తురాజు మహోత్సవానికి ఎవరైనా నవదిన ప్రార్థనలు మొదలు పెట్టాలనుకుంటే ఈ రోజు నుండి నవదిన ప్రార్థనలు మొదలు పెడితే 23వ తారీఖుకు క్రీస్తురాజు మహోత్సవానికి 9 రోజుల పాటు సంసిద్ధత సరిపోతుంది. అలానే మన వ్యక్తిగత ప్రార్థనలో ప్రత్యేకంగా ఎంతోమంది ప్రమాదాల్లో, రోడ్డు ప్రమాదాల్లో, యాక్సిడెంటుల్లో, ఈ మధ్య ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు లేదా గాయాల పాలయ్యి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అమాయకులు, వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా వేరే వాళ్ళ తప్పు వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ మరణించిన వాళ్ళకి దేవుడు నిత్య విశ్రాంతిని ప్రసాదించాలని, అలానే ఆసుపత్రుల్లో ఉండి ఎవరైతే అనారోగ్యంగా ఉంటూ ఉన్నారో దేవుడు వాళ్ళందరికీ స్వస్థతను దయచేయాలని వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.